హాయ్ అండి, చాలా రోజుల తర్వాత గోంగూర చేస్తున్నాను. చూడండి, ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. దీని ఆకులు మొత్తం నీట్గా తీసేసుకుందాం. చాలా లేతగా ఫ్రెష్గా చాలా బాగుందండి గోంగూర. చూడండి, దాన్ని నీట్గా కడిగేసుకొని ఇలా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను. ఇది ఇంతకు ముందు రోజు చేశానండి. ఒకరోజు ముందు ఇలా చేసి పెట్టేసుకొని దాని తర్వాత రోజు కూర చేస్తున్నాను. చూడండి, ఇలా గోంగూరని సన్నగా కట్ చేసుకోవాలి. దీనికోసం ఉల్లిపాయలు కూడా ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి వెల్లుల్లిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులన్నీ రెడీ చేసుకున్నాను. పోపు దినుసులతో పాటు ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. బాణీ పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. ఎండుమిర్చి, పోపు దినుసులతో పాటు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నానండి. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను. చూడండి, పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కరివేపాకు వేస్తున్నానండి. పచ్చిమిర్చిని మిక్సీ పట్టేస్తున్నాం కదా, పచ్చిమిర్చిలో ఒక 7-8 రెబ్బలు పెద్ద సైజు వెల్లుల్లిని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పసుపు వేసేస్తున్నాను. గోంగూర చాలా త్వరగా అయిపోతుందండి. కర్రీ గోంగూర వేయటమే ఆలస్యం, చక్కగా వెంటనే మగ్గిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇందులోనే తగినంత ఉప్పు వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలన్నీ ఒక 50% మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిని వేసేసుకుందాం.
ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిని వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. 4-5 సెకండ్లలో ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసేసుకుందాం. ఓ పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ బాగా నూనెలో వేగాల్సిన అవసరం లేదండి. కొంచెం కలిసేలాగా కలిపేసుకుంటే ఆ వేడి సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీగా పెట్టేసుకున్న గోంగూరని వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా చేసుకున్నారంటే గోంగూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి కారంతో ఎంతో టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి గోంగూర ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం వారానికి ఒకసారైనా గోంగూరని తిందామంటే మన బాడీకి కావాల్సిన ఐరన్ అనేది అందుతుందండి. చూడండి, మన కూర రెడీ అయిపోయింది. చూడండి, చూడటానికి ఎంత అందంగా కనిపిస్తుందో. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఉప్పు కారం కూడా నాకు కరెక్ట్గా సరిపోయాయి. మీకు పచ్చిమిర్చి కారం బాగా తక్కువ ఉంది, చాలేదు కారం అనుకుంటే మనం కొంచెం ఎండు కారమైనా వేసేసుకోవచ్చు. కానీ మళ్ళీ కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, అన్ని గోంగూరని కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. నేనైతే చాలా రోజుల తర్వాత వండానండి. ఈ మధ్య గోంగూర ఎక్కువగా వండట్లేదు. ఇలా గోంగూరలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకొని ఇలా గోంగూర వండుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
కొంచెం అంత ఉప్పు వేస్తున్నాను, కొంచెం సరిపోయినట్టు అనిపిస్తుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువగానే పడతాయి. కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మనకి ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాం కదా, అవి కూడా మనం తినేటప్పుడు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీగా గోంగూర కూరలో కొంచెం అని ధనియాలు వేసుకోవాలి. నేను ఇంతకుముందు ఒక 2 కోడిగుడ్లు ఉడకబెట్టానండి, ఇవి కూడా ఈ కూరలో వేసేస్తున్నాను. అన్నం తినేటప్పుడు గోంగూరతో పాటు ఎగ్స్ కూడా వడ్డించుకుంటే బాగుంటాయి.